మిత్రులందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు హిందువుల యొక్క అతి పవిత్రమైనటువంటి విశేషమైనటువంటి తొలి ఏకాదశి, హిందువుల యొక్క తొలి పండుగ సందర్భంగా హిందూ బంధువులందరికీ కూడా హార్దిక హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనందరికీ తెలుసు ఏకాశి ఏకాశి అని ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల లోపల కూడా మనకు ఏకాశి అనేటువంటి ఒక పేరు ప్రసిద్ధం. సాధారణంగా ఈ ఏకాదశి నాడు ఎక్కువ మంది ప్రతి ఇంట్లో కూడా పిండి వంటలు చేసుకోవడం అనేటువంటిది చాలా సుప్రసిద్ధమైనటువంటిది. అంటే చకినాలు కానీ, చేగోడీలు కానీ, ఇంకా గారెలు కానీ, బూరెలు కానీ పిండి వంటలు చేసుకోవడం అనేటువంటిది. ఇది ఎందుకు అనేటువంటిది ప్రతి పండుగలో కూడా మనము సైన్స్ అనేటువంటిది శాస్త్రబద్ధమైనటువంటి ఒక కోణాన్ని మన పెద్దవాళ్ళు, మన పూర్వీకులు, మన తాత ముత్తాతలు జోడించారనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ పిండి వంటలు ఈరోజు ఎందుకు చేసుకోవాలన్నప్పుడు ఒకేసారి వతం వాతావరణం అనేటువంటిది మారడం వల్ల వాతావరణంలో అనుకూలంగా మన శరీరం అనేటువంటిది వెళ్ళాలి కాబట్టి వాతావరణం మారడం వల్ల మరి ఈ చలి కానీ చిత్తడి కానీ ఇదంతా ఉండడం వల్ల మన శరీరంలో మార్పులకు అనుగుణంగా వేడి అనేటువంటిది అవసరం. కాబట్టి ఆ వేడిని ఇవ్వడానికే ఈ పిండి ప పిండి పదార్థాలు అనేటువంటివి చేసుకోవడము, తినడం అనేటువంటిది ఒక శాస్త్రబద్ధమైనటువంటి కథనం. అదేవిధంగా ఏకాదశి అనేటువంటిది ఏంటంటే ఇది మనకున్నటువంటి తిథుల లోపట పదకొండవ తిథి. అంటే పదిహేను మనకు తిథులన్న పన్నెండు తిథులు అన్నప్పుడు ఇరవై నాలుగు తిథులు మనకు ప్రతి నెలలో కూడా ఇరవై నాలుగు ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. ఇది తొలి ఏకాదశి. అంటే ప్రతి నెలలో కూడా రెండు ఏకాదశులు అన్నప్పుడు ఈ తొలి ఏకాదశి నాడు విశేషంగా మనకు ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ తొలి ఏకాదశి నుంచి మనకు దక్షిణాయనం అనేటువంటిది ప్రారంభమవుతుంది. అంటే సూర్యుడు దక్షిణానికి అభిముఖంగా ప్రయాణిస్తాడు కాబట్టి దీన్ని దక్షిణాయనం అని మనం అంటున్నాం. అదేవిధంగా ఈ దక్షిణాయనం నుంచే మనకి హిందువులకు ముఖ్యమైనటువంటి పండుగలు మరి ఆ గౌరీ పూజ కానివ్వండి, వరలక్ష్మి వ్రతం కానివ్వండి, లేదా గణేష్ నవరాత్రులు కానివ్వండి, తర్వాత దసరా, దీపావళి, మరి కార్తీక మాసము, ఇవన్నీ కూడా పవిత్రమైనటువంటి పండుగల మాసము అని కూడా దీనికి చెప్పచ్చు. అదేవిధంగా శయన ఏకాదశి అంటారు. శయన ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువు ఈ రోజు నుంచి ఆదిశేషుడి పైన పవలించినటువంటి మరి నిద్రపోయేటువంటి రోజు. ఇది ఏమంటే జనరల్గా ఈ నిద్రపోతే ఈయన విష్ణు కదా, శ్రీ మహావిష్ణువు కదా, ఏ విధంగా ఈ సృష్టిని పరిపాలిస్తాడు అన్నప్పుడు మనం మానవ మాత్రలు పోయేటువంటి నిద్ర కాదు, శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉండడం అనేటువంటిది జరుగుతుంది ఈ నాలుగు మాసాలు కూడా. అంటే ఈ రోజు నుంచి ఆదిశేషుడి పైన శయనించడమే కాకుండా నాలుగు మాసాలు యోగ నిద్రలో ఉంటాడు. కాబట్టి ఈ రోజు నుంచి మరి చాతుర్మాస్య దీక్ష అని కూడా అంటారు. అంటే శ్రీ మహావిష్ణువు ఎప్పుడైతే ఈ నాలుగు నెలలు చాతుర్మాస్య దీక్షలో ఉంటారో, యోగ నిద్రలో ఉంటారో, ఈ రోజు కూడా ఆ యుగ యుగాల నుంచి కూడా స్వామీజీలు, మహర్షులు, ఋషులు, ఋషులు మునులు కూడా ఈ యోగ నిద్రలో ఉండడం అనేటువంటిది, సాత్విక ఆహారం తీసుకుంటూ ఉండడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ ఏకాదశి వ్రతం అంటే కూడా ఏంటంటే ఈ రోజు నుంచి ఇరవై నాలుగు గంటలు, రేపు ద్వాదశి గడియ వచ్చే వరకు ఇరవై నాలుగు గంటలు కూడా మరి ఉపవాసం ఉండడం అనేటువంటి జరుగుతుంది. ఉపవాసం అంటే ఏంది? ఉప అంటే ఉండడము, దగ్గర, వాసం అంటే ఉండడము. అంటే ఉపవాసం అంటే ఎవరి దగ్గర ఉండడము? భగవంతుని దగ్గర ఉండడము, భగవంతుని దగ్గరగా ఉండడము, భగవంతుని నామస్మరణ చేసుకుంటూ మరి సాత్విక ఆహారాన్ని తీసుకుంటూ ఉండడం అనేటువంటిది ఉపవాసము. రెండవది ఏంటంటే ఉపవాసం అంటే ఆహారం లేకుండా, అంటే వండిన అటువంటి ఆహారము, పచనమైనటువంటి వండిన ఆహారం తినకుండా సాత్వికమైనటువంటి పండ్లు, పలహారాలు, పాలు ఇటువంటి సాత్విక ఆహారం తీసుకుంటడం అనేటువంటిది కూడా ఈ ఏకాదశి యొక్క అంతరార్థం అనేటువంటిది తెలుస్తుంది. అదేవిధంగా ఈ ఆషాఢ మాసంలో వస్తుంది కాబట్టి ఆషాఢ శుద్ధ ఏకాదశి అని కూడా అంటారు. అంటే శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి మనకి ఏకాదశి అనేటువంటిది వస్తుంటుంది. అదేవిధంగా ఏకాదశి అన్నప్పుడు ఇది పదకొండవ తిథి కాబట్టి పదకొండు అంటే ఏంది? మనకు ఉన్నటువంటి ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు అంటే మన శరీరంలో ఒక మనిషికి ఉండేటువంటి ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు కలిపి పది మరి ఇంద్రియాలు అవుతాయి. అదేవిధంగా ఈ పది ఇంద్రియాలను కూడా కలిపి ఉంచేటువంటి మన శరీరంలో ఉన్నటువంటి అంతరేంద్రియం ఏదైతే ఉందో అది మనస్సు. అంటే ఈ కర్మ ఈ పదకొండు ఇంద్రియాలు కలిసి వెళ్ళడం అనేటువంటిదే, ఈ పదకొండు ఇంద్రియాలను ఏకోన్ముఖంగా తీసుకుని వెళ్ళడం అనేటువంటిదే ఏకాదశి వ్రతం అనేటువంటిది, ఏకాదశి తిథి యొక్క గొప్పతనం అని ఇక్కడ చెప్తున్నది. అయితే ఈ ఏకాదశి వ్రతం ఇరవై నాలుగు గంటల యొక్క భగవంతుని దగ్గరగా ఉండడం అనేటువంటిది ఏదైతే వ్రతము ఒక వ్రతము చేస్తామో వాళ్లకు సిద్ధి కలుగుతుంది, మోక్షం కలుగుతుంది అనేటువంటిది ఇక్కడ చెప్పబడ్డది. అదేవిధంగా పురాణాలు ఇది తొలి పండుగ, తొలి హిందువుల పండుగ. అదేవిధంగా దీని గురించి విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది అని కూడా మహర్షులు, ఋషులు, మునులు మన వేదాలు, పురాణాలు ఘోషిస్తున్నాయి. ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్లనే మరి సతీ సక్కుబాయి మోక్ష మోక్షాన్ని పొందిందని, సిద్ధిని పొందిందని మనకి ఇక్కడ చెప్పబడ్డది. అదేవిధంగా ఏకాదశి అంటే ఒక తిథియే కాకుండా ఈ ఏకాదశి పేరు ఎందుకు వచ్చింది అన్నప్పుడు చివరిగా మనం తెలుసుకుందాం ఏంటంటే మురహరి అంటాం. అంటే ముర అనేటువంటి రాక్షసుని సంహరించినటువంటి వాడు కాబట్టి శ్రీ మహావిష్ణువును మురారి అని అంటున్నాం. అయితే ఆ మురారి సంహారం ఎలా జరిగిందంటే శ్రీ మహావిష్ణువు నుంచి ఒక దివ్యమైనటువంటి జ్యోతి బయలుదేరి ఆ మురారి మురాసురుణ్ణి చంపడం జరిగింది. కాబట్టి ఆ జ్యోతి మళ్ళీ తన శరీరంలోకి వచ్చేటప్పుడు అప్పుడు అడిగాడు అన్నట్టు, నీకేం కావాలన్నప్పుడు నేను నిరంతరము ఆ భగవంతుని యొక్క నామస్మరణలో భగవంతుని దగ్గరగా ఉండాలన్నప్పుడు నా జీవితం అంతా కూడా అన్నప్పుడు అప్పుడు వరం ఇచ్చాడు శ్రీ మహావిష్ణువు. ఏంటంటే నీవు ఎప్పుడు కూడా తొలి ఏకాదశి తిథి నుంచి తొలి ఏకాదశిగా అంటే తొలి ఏకాదశి తిథిగా మరి సంవత్సరంలో మరి ఇరవై నాలుగు ఏకాదశులు నీ పేరు మీదే ఉంటాయి. నువ్వు ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ నీ తిథి నాడు కూడా సకల జన జనాలందరూ కూడా నిన్ను స్మరిస్తూ నిన్ను గుర్తు చేస్తూ ఏకాదశి తిథి జరుపుకుంటారు, పండుగ జరుపుకుంటారని చెప్పడం. ఈ విధంగా అనేక అనేక విశేషాల సమాహారమే ఈ యొక్క ఏకాదశి తిథి. కాబట్టి ఈ రోజు నుంచి మనము తొలి పండుగ ఘనంగా మరి సాత్విక ఆహారంతో దుర్వ్యసనాలకు దూరంగా ఉంటూ, మద్య మాంసాలకు దూరంగా ఉంటూ మరి సాత్వికంగా గడపడం అనేటువంటిది ఈ యొక్క తొలి ఏకాదశిని గుర్తు చేస్తూ ఈ రెండు విషయాలు మీ ముందు ఉంచడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం. జై హింద్, జై భారత్.